హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను palakura ulli kaaram చేస్తున్నాను. చూడండి, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక 4 ఉల్లిగడ్డలు తీసుకొని పెద్దగా కట్ చేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. ఒక 10 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని అందులో వేసుకోండి. ఒక చెంచాడు కారం వేసుకోవాలండి. ఒక హాఫ్ చెంచా ఉప్పు వేయండి. వేసి మెత్తగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కినాక మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. దాన్ని సిమ్లో పెట్టి అది ఎంత ఉడికితే మనకు palakura curry అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక చిటికెడు పసుపు వేసుకోండి కలర్ కోసం. అది ఉడికిన తర్వాత అట్లా ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న palakuraను తీసి నీళ్ళు కాస్త అడిసిన తర్వాత ఇది దగ్గరికి అయిన తర్వాత ఇట్లా ఆయిల్ పైకి వచ్చింది కదా, అలా అయిన తర్వాత మనం కట్ చేసిన palakura అందులో వేసుకోండి. వేసుకొని మరొక హాఫ్ చెంచా నేను ఉప్పు వేసాను. వేసిన తర్వాత మరొకసారి కలుపుకోండి. మొత్తం కలిసిపోయేటట్టు కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. అందులో palakuraలో నీరు ఉంటుంది కదండి, అందులోకి వచ్చేసి వాటర్ వేసినట్టుగానే వస్తుంది. అలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకోండి. కలుపుకొని దగ్గరికి అయ్యేంత వరకు వేపుకోండి. అలా దగ్గరికి ఆయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అది ఎంత ఉడికితే మనకు టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా నేను చూపించినట్టుగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, palakura ulli kaaram రెడీ అయిపోయిందండి. ఎప్పుడు వండుకునే palakuraలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.